మన దగ్గర ఉన్న మనీకి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలా లేక డెవలప్ చేసుకోవాలంటే మైండ్ సెట్ ఎలా ఉండాలి సార్? ఇక్కడ ఇన్ఫ్యాక్ట్ క్వశ్చన్స్ మీరు అడిగిన రెండు పార్ట్స్ ఆఫ్ the question కూడా ఒకటేనండి. రెండు పార్ట్లుగా మీరు అడిగారు కానీ యాక్చువల్గా రెండు పార్ట్ల మీనింగ్ కూడా ఒకటే. సో ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి, ఎలాంటి మైండ్ సెట్ ఉండాలంటే మీకు కనుక లా ఆఫ్ అట్రాక్షన్లో మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంగా వచ్చింది కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కనుక మీకు కొత్త గొప్ప ఐడియా ఉంటే దాంట్లో కనుక మీరు చూస్తే ఏమవుతుందంటే మీరు ఎక్నాలెడ్జ్ చేయాల్సి ఉంటుంది. ఎక్నాలెడ్జ్ చేయాలంటే మీ దగ్గర ఉన్నదానికి మీరు కృతజ్ఞత కృతజ్ఞత చెప్పాలి, మీ దగ్గర ఉన్నదాన్ని మీరు గుర్తించాలి, చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఏదైతే మీరు దేన్ని పట్లయితే మీరు ఫోకస్ చేస్తారో, దేని పట్లయితే మీరు కృతజ్ఞులై ఉంటారో అది మీ జీవితంలో మల్టిప్లై అవుతుంది. సో డెఫినెట్గా ఏంటంటే ఎటువంటి మైండ్ సెట్ కలిగి ఉండాలంటే మన దగ్గర ఉన్న మనీకి గ్రాట్యూడ్ చెప్పుకోగలిగేటటువంటి మైండ్ సెట్ కలిగి ఉండాలి. అప్పుడు అది కంపల్సరీగా ఆ కలిగి ఉండటం అనే స్థితి, అంటే డబ్బు పెరుగుతుందా లేదా ఆ మోడల్లో దాన్ని ఆలోచించకూడదు. కలిగి ఉండటం అనే స్థితి మీద ఏదైతే ఉందో ఆ కలిగి ఉండటం అనే స్థితి మల్టిప్లై అవుతుంది. ఆ కలిగి ఉండటం అనే స్థితి మల్టిప్లై అవుతుంది అంటే ఇండైరెక్ట్గా ఆ మీ దగ్గర ఉన్న డబ్బు మల్టిప్లై అయితేనే ఈ స్థితి కూడా మల్టిప్లై అయ్యేది. So that way it can be multiplied.